చంద్రకళ విరాట్ వాళ్ళిద్దరూ కూడా రెస్టారెంట్లో కలుసుకుందామని అను ప్లాన్ చేస్తారు. ఇక చంద్రకళ ఒక రెస్టారెంట్కి వచ్చి సింగిల్గా కూర్చుంటుంది. అది చూసి అక్కడ ఉన్న శృతి తన బా భర్తతో వచ్చి, ఏంటి చంద్ర నువ్వు ఒక్కదానివే వచ్చావా, బావ రాలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే చంద్ర అయితే లేదు శృతి నేను ఒక్కదాన్నే వచ్చాను అని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న శృతి అయితే చంద్రతో అలా మాట్లాడుతూ అక్కడే అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ శాలినిని తీసుకుని వస్తూ ఉంటాడు. శాలిని విరాట్ వాళ్ళిద్దరూ కూడా అదే కారులో వస్తూ ఉండగా అక్కడ ఉన్న శృతి అయితే సరేలే ఆ ఇంటి దగ్గర ఉండి ఉండి ఏం చేస్తావు, బోరు కొట్టి ఉంటుందిలే అని చెప్పి శృతి అలాగే తన భ తన భర్త జలరాజు వాళ్ళిద్దరూ కూడా చంద్రకళ దగ్గరే కూర్చుండిపోతారు. ఇక అది చూసి చంద్ర అయితే ఏంటి వీళ్ళు ఇక్కడే సెటిల్ అయిపోయినట్టుగా ఉన్నారే, ఇప్పుడు కానీ బావ వచ్చాడంటే అడ్డంగా దొరికిపోతాను అని చెప్పి చంద్ర ఆలోచిస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శృతి చంద్ర ఎదురుగానే కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న చంద్ర అయితే బావ ఇప్పుడు వస్తే అడ్డంగా దొరికిపోతామని చెప్పి చంద్ర కంగారు పడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న విరాట్ అయితే శాలినిని తీసుకొని కరెక్ట్గా రెస్టారెంట్ దగ్గరకు వచ్చి కార్ని ఆపుతాడు. ఇక అది చూసి శాలిని ఒక్కసారిగా షాక్ అవుతుంది. నాకు తెలుసు బావగారు, నాకు తెలుసు మీరిద్దరూ కలిసే ఉన్నారని తెలుసు. క్రాంతిని మార్చడానికి, క్రాంతిని మీ వైపు తిప్పుకోవడం కోసమే మీరిద్దరూ ఎనిమీస్లో ఉన్నారని నాకు అర్థమవుతుంది. మీరు ఇదంతా నటిస్తున్నారు, నాకు ఈ విషయం ఎప్పుడో తెలుసు. ఇప్పుడే ఇదంతా అబద్ధమని నేను క్రాంతికి వీడియో తీసి చూపిస్తానని చెప్పి శాలిని కూడా రెస్టారెంట్ లోపలికి వస్తూ ఉంటుంది.